నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V furniture mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, మా home making bedలో కోటి రూపాయల వరకు పరుపు తయారు చేసుకోవచ్చు అండి. ప్రపంచంలో ఎక్కడైనా సరే మ్యాక్సిమం ఉంటే ఒక 10 లక్షల వరకు ఉందండి పరుపు అనేది. మన దాంట్లో కోటి రూపాయల వరకు పరుపు తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మీకు క్లారిటీ చెప్తాను. యాక్చువల్గా ప్రతి ఒక్కరికి పరుపు మీడియం క్లాస్ కాకుండా అబోవ్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదండి, జమీందారులు, వివిపీలు, విఐపీలు, హీరోలు, హీరోయిన్లు, వీళ్ళందరూ కూడా కాస్ట్లీ పరుపుకే కొనడానికి ఇష్టపడతారు. మినిమం 4 లక్షలు 5 లక్షల పరుపులు కొంటారు. నాకు తెలిసిన వాళ్ళే 5-6 కొన్నారు 5 లక్షల రూపాయలు, 4 లక్షల రూపాయల పరుపులు. ఏముంటాయంటే దాంట్లో ఏం బంగారాలు ఏముండో చెప్తానండి మీ వివరంగా. కొన్నాక 4 లక్షలు 5 లక్షల పరుపు కొంటారండి, అది బాగోదు, ఇబ్బంది పడుతూ ఉంటారు, నిద్ర పట్టదు. అయినా కానీ అంత పెట్టి కొన్నాం కదని ఎలాగోలా వాడుతూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ప్రెస్టేజ్ అనమాట, అంత కాస్ట్లీ పరుపు మీద కొనుక్కోవాలనే ఫీలింగ్ ఉంటుంది, ఎప్పటి నుంచి కోరుకుంటే తప్పు లేదు. అలాంటి వాళ్ళకి నేను కోటి రూపాయలు పెట్టి మా పరుపు తయారు చేసుకోండి అని చెప్తా. కోటి రూపాయలు పెట్టి తయారు చేసుకుంటే మళ్ళీ 99,70,000 రూపాయలు వచ్చేస్తాయి మీ దగ్గరికి అమ్మేసుకుంటే. ఎలా అంటే చెప్తానండి, home making bedలో నేను locker bed ఒక వీడియో చేశానండి. locker bed ఒకటి పెట్టుకోండి కంపల్సరీగా, 8 అంగుళాల్లో 10 అంగుళాల పరుపు తయారు చేసుకోండి. దాంట్లో 10 అంగుళాల్లో లాకర్ బెడ్లు వచ్చిన locker bed పెట్టుకోండి. చక్కగా locker bed నిండా గోల్డ్లో ఏడు పెట్టుకోండి, దాని నిండా డైమండ్స్ పెట్టుకోండి. ఇప్పుడు పరుపు 50,000 పెట్టి చేసుకున్నారు, 99.5 లక్ష గోల్డ్ పెట్టు, కోటి రూపాయలు అయిపోయింది కదా మీ పరుపు. మీరు అదే 5 లక్షలు 10 లక్షలు పెట్టి పరుపు తయారు చేసుకుంటే మీకు నచ్చకపోయినా అలాగే వాడాలి. అలా కొనుక్కుంటే మీ 10 లక్షల రూపాయలు కాక మీ 10 కోట్ల రూపాయల బాడీ కూడా చెడిపోయినా అలాగే వాడాలి. ఇక్కడ అట్లా కాదు, నచ్చకపోతే నష్టమేమి లేదు. మీ locker bed పనికొచ్చింది, లాకర్ పనికొచ్చింది, లోపల బంగారం పనికొచ్చింది. మీ బెడ్లో లేయర్ మార్చుకుంటే సరిపోయింది. అవి కూడా మార్చుకోవాలి, latex వాడుకుంటే మీ కళ్ళ ముందు మీరే చూసుకుంటున్నారు. ఈ చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు. ఇది పెద్ద పెద్ద జమీందారులు బాగా ఉపయోగపడుతుందండి. ఇది ప్రెస్టేజ్కి పోయి పరుపు కొంటారని ఒక అతను ఇట్లాగే 3.5 లక్షలు పెట్టి ఒక పరుపు కొన్నారు. కొనుక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఏం లేదండి, స్ప్రింగ్ బెడ్ కొనుక్కుంటే లోపలికి అణిగిపోతా ఉంది. అది ఏం చేయాలని అడిగారు. అది తీసేసి latex పరుపు కొనుక్కోండి అని చెప్పాను. వాళ్ళు ఏం చెప్పారంటే 4 లక్షల నా పరుపు అది ఎలా తీసేస్తా ఉంటాడు. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఏం చెప్పానంటే, ఒక మనిషికి పట్టొచ్చింది. పట్టొస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక టాబ్లెట్ ఇచ్చాడు. టాబ్లెట్ ఇస్తే పట్ట తగ్గిపోయింది. 2 టాబ్లెట్లు వేసినా పట్ట తగ్గిపోయింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అట్లా తగ్గించుకోవాలి. అదే నేను చిన్నప్పటి నుంచి కష్టపడి జీడిపప్పు పిస్తాలు అన్నీ తిని పొట్ట పెంచానండి, దాదాపు అది నా పొట్ట కోటి రూపాయలు అయింది. మీరు 10 రూపాయలతోటి ఆ పొట్ట తగ్గిస్తే నా కోటి రూపాయలు వేస్టే కదండి అన్నా అంట. అట్ట ఉందండి, ముందు ఆ పరుపు మార్చుకోండి. 4 లక్షలైనా 5 లక్షలు అవని ఆ పరుపు దేనికి పనికిరాదు అంతే. అది మీకు ఉపయోగపడదు. మీ వయసు ఎంత, మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, అలాంటి పరుపుల మీద పనుకుంటే ఇంకా పెరిగిద్ది. మీ శరీరాన్ని పోగొట్టుకుంటే అట్ట 4 లక్షల పరుపు కోసం మీ 4 కోట్ల రూపాయలు శరీరం తక్కువలో తక్కువ తీసేసేయండి అని చెప్పి నేను రీబాండెడ్ latex ఇచ్చాను.
4 inch rebonded, 4 inch latex ఎంత అద్భుతంగా ఉందో అంత అద్భుతంగా చెప్తున్నాడు ఆయన, పెద్ద VIP. అంటే ఇక్కడ ఎవరైతే కాస్ట్లీ పరుపు కొంటారో బాగోపోయినా వాడుతూ ఉంటారు. మనిషికి ఎక్కువ రేటు పరుపు కొనాలని ఉంటుంది. ఇప్పుడు రకరకాలు ఉంటాయండి. ఇప్పుడు వాచ్ని 10 లక్షలు పెట్టి కొనేవాళ్ళు ఉన్నారు, 5 లక్షలు పెట్టి వాచ్ పెట్టి కొనేవాళ్ళు ఉన్నారు, షూ 1,00,000 రూపాయలు పెట్టి కొనేవాళ్ళు ఉన్నారు, కళ్ళజోడు 1,00,000 రూపాయలు పెట్టి కొనేవాళ్ళు ఉన్నారు, సెల్ ఫోన్ 2.5 లక్ష, రకరకాలు వచ్చినాయండి. బైకే 30 లక్షలు అండి, 40 లక్షలు. చచ్చిపోవడానికి అది వేరే విషయం. ఇవన్నీ ఎందుకు అంటున్నారు? అంతంత ప్రెస్టేజ్. అట్లాగే పరుపు కూడా ప్రెస్టేజ్ కొంటారు. అలా ప్రెస్టేజ్ పరుపు కొనేవాళ్ళు కోటి రూపాయలు పెట్టి హోమ్ మేకింగ్ బెడ్లో తయారు చేసుకోండి. కోటి రూపాయలు పెట్టి అని చెప్పుకోవచ్చు మీరు. మీకు ఏదైనా ఫ్యూచర్లో ఎప్పుడు ఎల్లకాలం ఒకే రకంగా ఉంటారని కోరుకోకూడదు. ఏం తేడా వచ్చినా మీ కోటి రూపాయలు మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. పరుపు పోయేది 50,000 మహా అయితే. locker bed వీడియో చూడండి, ఈ లాకర్ ఎలాంటివి పెట్టుకోవచ్చు అని చెప్పాను. దానివల్ల మీకు ఎంతో ఉపయోగపడిద్దండి. నేను లోకర్ కూడా ఒక సెల్ ఫోన్ మీద కూడా ఒక వీడియో చేశాను. 2 లక్షలు 3.5 లక్షలు పెట్టి సెల్ ఫోన్ కొనే బదులు 20,000 రూపాయల సెల్ ఫోన్కి గోల్డ్ ప్లేట్ పెట్టుకోండి, 1.5 లక్ష 2 లక్షల రూపాయలు పెట్టి ప్లేట్ తయారు చేయించుకోండి. ఎప్పటికైనా సరే సెల్ ఫోన్ 10,000ది మహా తగ్గితే 5,000కు పడిపోయింది, 20,000 ఫోన్ 10,000కు పడిపోయింది. 2 లక్షల రూపాయలు మీ కేసు 2-3 లక్షలు అవ్వచ్చు. సేమ్ అంతే అండి, locker bed కూడా అదే పాలసీ. అలాగే పరుపు రేటు ఎంత డబ్బులు పెట్టామనే కాదు, ఎంత కంఫర్ట్గా పెట్టామనేది మీకు ముఖ్యమండి. మీరు లగ్జరీగా హై రేంజ్ వాళ్ళు, మిడిల్ రేంజ్ వాళ్ళు తయారు చేసుకోవడానికి ఒక 3 in 1 latex అని ఒకటి తీసుకొచ్చామండి. అదేంటంటే ఒక కంపెనీలో 1.5 లక్ష పరుపు అండి, సేమ్ అదే పరుపు 1.5 లక్ష చూసుకోండి. అదే పరుపు మన దాంట్లో 45,000 5 6 75 60 అది తీసుకోండి. 3 లేయర్స్ ఉంటాయి, పైన ఇంకో లేయర్ అడిషనల్గా మీకు గ్యారంటీ కింద ఇస్తున్నాం. అన్ని యాక్సరీస్ అద్భుతమైన యాక్సరీస్ ఇస్తున్నాం. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం 3 in 1 latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, 3 in 1 కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి 2 natural latex pillows, 4 pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయెట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద లాటెక్స్ క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద 20% యాడ్ చేస్తారు. దాని బదులు 2 ఇంచ్ లాటెక్స్ వెళ్ళిపోతుంది. మేము 4 ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం 3 in 1 latex mattress అయితే mattress తో పాటు 2 natural latex pillows with inner covers, 4 pillow covers, 1 comforter, 1 duvet cover, 2 elastic bed sheets, a high density natural 2 inch latex topper, protector and 4 pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? 3 in 1 లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call 9392912609.
ఈ వీడియో చెప్పింది 100% ఒరిజినల్ అండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను. దీని ప్రకారం మీరు పరుపు కొనుక్కోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో 2 పరుపులు కావాలి, మీరు మిడిల్ క్లాస్ వాళ్ళు 2 పరుపులు కొనలేరు. ఒక పరుపు కొనుక్కుంటే 8 అంగుళాలు వచ్చింది, ఒకళ్ళు 4 అంగుళాలు, ఒకళ్ళు 4 అంగుళాలు వాడుకోండి, ఇద్దరు వాడుకోవచ్చు. 2 బెడ్లు సరిపోయిన యాక్సరీస్ ఉండే. మీడియం బడ్జెట్ వాళ్ళు వాడుకోవచ్చు, హై బడ్జెట్ వాళ్ళు వాడుకోవచ్చు, లో బడ్జెట్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు. 2 ఇంచు 2 ఇంచు 4 వస్తే నలుగురు వాడుకోవచ్చు. పై కింద పాత పరుపు మీద లేయర్ ఒకటి ఒకటి వేసుకోండి, నలుగురు కలిసి కలిసికట్టుగా తీసుకోండి, మంచి బెనిఫిట్ అనమాట 3 in 1 latex అనేది. అట్లాగే చిన్న ఏజ్ వాళ్ళు 20 సంవత్సరాల లోపు వాళ్ళు ఎలా వాడుకోవాలి, 50 ఏళ్ళు వాళ్ళు ఎలా వాడుకోవాలి, 70 ఏళ్ళు 80 ఏళ్ళు వాళ్ళు ఎలా వాడుకోవాలి, గైడ్ కూడా పెట్టామండి. చూడండి ప్రతి ఒక్కళ్ళు. ప్రాబ్లం నడుము నొప్పి ఉన్నవాళ్ళు, మెడ నొప్పి ఉన్నవాళ్ళు, బాగా ఎక్కువ ఉన్నవాళ్ళు, తక్కువ ఉన్నవాళ్ళు ఒకే బెడ్లో అన్నీ అండి. మీరు అడిగిన కోరికలు మొత్తం ఒకే బెడ్లో తీసుకొచ్చామండి. మళ్ళీ hygienic, pure natural latex, 100% genuine, 100% genuine accessories, ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చాం ఒకే పరుపులో. ఇప్పటివరకు ప్రపంచంలో ఎవరు తయారు చేసి ఉంటారు, దీన్ని ఈ విధంగా తయారు చేసాం. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.